తల్లిదండ్రులు కావాలని మీ కలను నెరవేర్చుకోండి హెడ్ డే ఫెసిలిటీ సెంటర్ ద్వారా ఉచిత మొదటి కన్సల్టేషన్ పొందని రిప్లైజ్ జీరో సెవెన్ ఫోర్ సెవెన్ ఫోర్ సెవెన్ ఫోర్ డైరెక్ట్ సినిమా వెళ్ళావా వెళ్ళి ఫన్ బకెట్ నుంచి లేకపోతే మధ్యలో పట్టవచ్చు డైరెక్ట్ సినిమాలే టు సినిమా డైరెక్ట్ సినిమా నేను రాజునే ఫస్ట్ ఓకే అయిన సినిమా నేను రాజు మంత్రి ఫస్ట్ స్క్రీన్ మీద కనపడ్డ సినిమా సెవెన్ తగ్ దానికి ముందు ఫస్ట్ చేసిన సినిమాలు ఒక రెండు చిన్న సినిమాలు ఉన్నాయి ఏదంటే ఈ నేను రాజు నేను స్టార్ట్ అయ్యే లోపల చిన్న సినిమాలు చేసిన అది చేసిన తర్వాత ఏంటంటే ఇప్పుడు రాక రాక పేరు వచ్చింది ఓకే దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కదిద్దుకోవాలి అప్పుడు ఏంటంటే నాకు జబర్దస్త్ లో టీమ్ లీడర్ ఛాన్సెస్ వచ్చింది సో నాకేందంటే ఈ ప్లాట్ఫామ్ నాకు తెలుసు యూట్యూబ్ ప్లాట్ఫామ్ నాకు ఎక్స్పీరియన్స్ ఉంది సినిమా ప్లాట్ఫామ్ అనేది పనిచేస్తున్న టీవీ ప్లాట్ఫామ్ నాకు తెలియలే ఇంకా అప్పుడు ట్రై చేస్తూ అటు ఇటు అన్నప్పుడు నేను అన్నా నాకు కొంచెం ఫియర్ ఉంది స్టేజ్ ఫియర్ సో అది పోగొట్టుకోవాలి ఈ లోపల నేను ఏదన్నా కొంచెం స్టేజ్ ఫీర్ పోవడానికి ఏదైనా చేసుకుంటా అన్నప్పుడు అప్పుడు మల్లె మళ్ళీ వాళ్ళు పటాస్ చేయన్నారు సో ట్వెల్వ్ ఎపిసోడ్స్ అది చేసిన ఆ లోపల ఏంటంటే ఈ పటాస్ చేసి ఇంకా ఓకే జబర్దస్త్ టీమ్ లీడర్ తీసేసుకుందాము అని అంతా ప్లాన్ చేసుకునే టైంకి సినిమాలో బిజీ అయిపోయినా అప్పుడు డైరెక్టర్ తేజ గారు వచ్చేసి అరే నీకు ఎప్పుడు ఫోన్ చేసినా కానీ నీ డేట్స్ వల్ల ఇబ్బంది పడకూడదు అటు సైడ్ ప్రొడక్షన్ వాళ్ళు సో నువ్వు మాక్సిమం లాక్ అయిపోతే ఏదో ప్లాట్ఫామ్ ఫిక్స్ అయిపో అప్పుడు నేను ఇంకా యూట్యూబ్ టీవీ రెండు మానేసి ఓన్లీ సినిమాల మీద కూర్చున్నాను

ఎన్ని సినిమాలు చేసి ఉంటాం మొత్తం దాదాపు దగ్గర దగ్గర గుర్తులేదు కానీ ఒక నలభై పైన చేసింట నలభై దాంట్లో పెద్ద చెప్పుకోదగ్గ పెద్ద సినిమాలు పది ఉన్నాయి నేనే రాజు నేనే మంత్రి నేనే రాజు నేనే మంత్రి దాని తర్వాత సమంతకమణి సమంతకమణి తర్వాత కృష్ణార్జునోద్ధం నువ్వు తోపురా పేపర్ బాయి తర్వాత ఏ వన్ ఎక్స్ప్రెస్ కొండపొలం జాంబీరెడ్డి కొండపొలం జాంబీరెడ్డి ఇంకా ఇంకా ఉన్నాయి చాలా ఉన్నాయి గుర్తురావట్లే మహేష్ విట్టి అని పెట్టంగా నువ్వు చేయలేని సినిమాల పేర్లు వస్తున్నాయి ఏంటి నాకు అర్థం కాదు మన మహేష్ ఆచ ఉన్నాడు కదా అంటే కొన్ని సినిమాలకు ఏమైంది విట్టా మహేష్ విక్టా కొన్ని సినిమాలకు ఏంటంటే నేను ఆ సినిమాలు ఉండను కానీ ఎండు క్రేట్స్ లో నా పేర్లు లైక్ సారా వాటిల్లో ఎందుకు అంటే తెలియదు ఇప్పుడు డైరెక్టర్ లేదంటే మహేష్ ని పిలవండి అని చెప్పేసి మొత్తం లిస్ట్ ఇచ్చేస్తారు ఆర్టిస్ట్లు ఇది కావాలని వీళ్ళు ఫస్ట్ నుంచి నాతో మాట్లాడతారు రీసెంట్ డాకు మహారాజు కూడా అందులో నన్ను పిలిచారు ఓకే ఇట్లా ట్వంటీ ఫైవ్ డేస్ క్యారెక్టర్ అమ్మ ఫిఫ్టీన్ డేస్ షెడ్యూల్ అన్నారు ఓకే అనుకున్నా మొత్తం అంతా మాట్లాడేసిన రేపు మధ్యాహ్నం బయలుదేరాలి ఈరోజు మధ్యాహ్నం ఫోన్ చేసి లేదండి ఆ క్యారెక్టర్స్ అయితే వేస్తున్నాడు అని ఇట్లా ఏందంటే చాలా సినిమాల్లో నా పేరు అనుకోని నన్ను లాస్ట్లో నన్ను విలువకుండా వేరే వాళ్ళని పిలువడము వీళ్ళు ఇంకేందంటే లాస్ట్లో ఎండికేటర్స్లో పేరు లేస్తారు దాంట్లో లేచి పడేసి ఉంటారు నాది అట్లా ఇక్కడ కార్డు ఉందా నీకు కార్డ్ లేదు ఎందుకు అప్లై చేయలేదా కార్డ్ తీసుకోవాలి ఇంకా అంటే ఫస్ట్ లో తీసుకుందాం అనుకున్నా ఫస్ట్ లో తీసుకుందాం ఎన్ని సినిమాలు అన్నారు ఒక సినిమా చేసిన సరేనే నాలుగు రా అమ్మా మంచి సినిమాలు అన్నారు సరే ఓకే అనుకున్నా తర్వాత సినిమాలు చేసుకుందాం అనుకున్నా అట్లా ఇట్లా అయిపోయింది ఇంకా తర్వాత కొంచెం డల్ ఈ ఫైనాన్స్ ఇప్పుడు కష్టాల్లో ఉన్న మళ్ళీ లక్ష రూపాయలు పెట్టి కార్డు ఎందుకు తీసుకోవాలనుకోవడం ఇప్పుడు మా కావాలంటే లక్ష లక్ష రూపాయలు రూపాయలు కట్టాలి కట్టాలి లక్షలు తెలియదు ఎంత ఉందో అది అంటే అదే దాని గురించి ఇంకా పూర్తిగా తెలియదు నాకు తీసుకోవాలా తీసుకోవాలా తీసుకోవాలి తీసుకోవాలి ఏంటి తేడా తేడా దానికి దీనికి ఉండదు ఇప్పుడు నా దగ్గర కార్డు ఉందంటే నాకు పలానా సినిమాలు డబ్బులు రాలేదంటే నేను వెళ్ళి చాంబర్ లో కేసు పెట్టచ్చు తర్వాత ఏంటంటే ఈ మా ఎలక్షన్ జరిగినప్పుడు ఓటింగ్ ఉంది కదా దాని ఇంకొకటి ఏంటంటే మాలో కార్డు రావాలంటే నువ్వు డబ్బులు కట్టాలి నువ్వు చేసిన సినిమా రెఫరెన్స్లు పెట్టాలి ఈ అబ్బాయి నిజంగానే పలానా సినిమాలు వేసాడని ఒక ఆల్రెడీ కార్డు ఉన్న ఇద్దరు ముగ్గురు నీకు సైన్ పెట్టాలి అంత ప్రాసెస్ ఉంది అట్లా ఓకే ఎన్ని మినిమం ఎన్ని సినిమాలు అవి థియేటర్లో రిలీజ్ అవ్వాలి థియేటర్లో రిలీజ్ అవ్వాలి నువ్వు మినిమం ఎన్ని మినిట్స్ స్క్రీన్ మీద కనపడి ఉండాలి ఓకే అంటే ఊరికే ఎక్కడ వెనకాల కనపడిపోతే కార్డు ఇవ్వరు అట్లా మరి అప్లై చేస్తావా చేయాలి అప్లై చేయాలి ఖచ్చితంగా కానీ సడన్గా విట్టా ఎందుకు డౌన్ అవ్వడానికి రీజన్ ఏంటి అది తెలియదు డౌన్ అవడానికి ఏంటంటే చెప్తాను సింపుల్గా ఏంటంటే ఇప్పుడు నేను ఎందుకు ఖాళీగా ఉన్నా అనేది నాకు తెలిసిందంటే దాన్ని ఎక్టిఫై చేసి ఓవర్కమ్ అవుతాం కదా అది తెలియదు కదా మనకు ఎందుకు ఏమవుతుంది అది ఏమైతే తెలియదు ఇప్పుడు అంతెందుకు రేపటి నుంచి ఒక వన్ వీక్ షూటింగ్ అన్నారు ఓకే అంతా మాట్లాడేసినా డేట్లు పంపించండి నేను డేట్లు లాక్ చేసుకొని పెట్టుకున్నా ఈరోజు వరకు నాకు అడ్వాన్స్ పర్లేదు తర్వాత ఇది ఇది వాళ్ళు ఫోన్లు ఎత్తట్లే అసలు కన్ఫామా కాదా ఏంటి అని ఇప్పుడు రీజన్ తెలియదు నాకు అక్కడ ఏమైంది రీజన్ అని ఇప్పుడు కొందరు ఏమంటారు అంటే ఎక్కువ ఎక్కువ డిమాండ్ చేస్తారు అంటారు ఎక్కువ డిమాండ్ చేస్తారు అంటే ఎక్కువ డిమాండ్ ఎప్పుడు చేస్తాం మన చేతిలో ముప్పై భయంకరంగా సినిమాలు ఉంటే డిమాండ్ చేస్తాం ఇప్పుడు ఈ ఇదొకటి ఉంది ఎక్కువ తీసుకుంటాడంట అని చెప్పేసి ఒక పుకారుతో ఫోన్ చేయడం అసలు ఎక్కువ తీసుకోవడం ఏంది ఇప్పుడు నాకు ఎంత ఇవ్వాలో నీకు తెలుసు అంతే ఇస్తావు ఇప్పుడు నువ్వు మార్కెట్ కిలో ఒక వస్తువు ఇది కావాలి నాకు ఎంత అంటే నీకు ఐడియా ఉంటది కదా మినిమం దీనికి ఎంత పెట్టచ్చు అని ఇప్పుడు నేను రోజుకు రెండు లక్షలు అడుగు ఇస్తారా ఇరగిన వాళ్ళు ఏడియాలి దొమ్మ మా బడ్జెట్ ఇంత అని చెప్తారు కదా సో వాళ్ళు ఎంత ఇవ్వాలి అంతే ఇస్తారు కానీ అది ఎందుకో తెలియదు ఇంకోటి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మనము ఎప్పుడైతే మనకు ఏది యూట్యూబ్ గాని ఇన్స్టా గాని ఏదో ఒక రకంగా మనం పేరు తెచ్చుకుంటామో పేరు తెచ్చుకున్న కొత్తలో మనం ఏమనుకుంటా వారికి డిమాండ్ చేయొద్దు రాక రాక అవకాశం వచ్చింది ఎంతో కొంత చేసేద్దాం సరే ఎంతో కొంత నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతావు ఒక రెండు మూడేళ్ళు నువ్వు ఫుల్ నాన్ స్టాప్ సినిమాలు చేసేస్తావు అయిపోయింది తర్వాత ఏంటంటే సినిమా వాళ్ళే నీకు అమౌంట్ పెంచుకుంటూ పోతారు అమౌంట్ పెంచుకుంటూ పోతారు ఇప్పుడు నాకు హైయెస్ట్ రికమెండేషన్ అంటే యాభై వేలు ఇప్పుడు దాకా ఇచ్చింది అది నేను అడగలేదు వాళ్ళే ఏమో ఎంత తీసుకుంటావు ఆ సినిమాకి ఇంత తీసుకున్నా సార్ కనుక్కోండి ఒకసారి మీరు కొంచెం పెంచి ఇవ్వండి సరే ఓకే దానికి ఇంత అంటే కదా సరే మనం యాభై వేలు ఇస్తాం ఓకే సార్ అని చెప్పేసి మనమే చెప్తాం రేపు మనకు డిమాండ్ తగ్గినప్పుడు ఇదే సినిమా వాళ్ళు తగ్గిస్తారు లేదమ్మా అంత లేదు బడ్జెట్ నువ్వు ఓకే అంటే చెయ్యి సరే ఓకే సార్ మీ బడ్జెట్ ఎంత ఉంది ఒక ఇరవై వేలు ఉంది సార్ ఓకే పర్లేదు చేసేస్తాను సార్ ఓకే నీకు ఓకే అయితే వచ్చేసి అట్లా ఉంటది సో అట్లా ఏంటంటే నువ్వు బాగా అబ్జర్వ్ చేయాలి ఎవరికైనా గానీ వచ్చిన స్టార్టింగ్ లో బాగా సినిమాలు ఉంటాయి తర్వాత కొంచెం డౌన్ అవుతారు మళ్ళీ కొద్ది రోజుల తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతాయి ఇప్పుడు ఇప్పుడు సత్య అవును సుదర్శన గానీ తర్వాత బ్రహ్మానందం గారు గాని బ్రహ్మానందం గారు ఒకప్పుడు ఇరకదీసేవాళ్ళు తర్వాత మధ్యలో కొంచెం తర్వాత డి రెడీ అవును అవన్నీ కనిపించప్పుడైతే వచ్చినాయో దాని తర్వాత మళ్ళీ వెళ్తున్నాడు మళ్ళీ ఇప్పుడు చూస్తే మళ్ళీ తక్కువ కనపడతారు అది అది మనకు తెలియదు కాదు ఆపుతున్నారు అలాంటివి ఏమైనా ఉంటాయి రాజకీయాలు రాజకీయాలు ఎట్లా ఉంటాయంటే నీకు ఇక్కడ రాజకీయాలని కాదు కానీ అవతల తెలివి ఇప్పుడు క్యారెక్టర్కి ఇప్పుడు రైటర్లు డైరెక్షన్ డిపార్ట్మెంట్ డైరెక్టర్ అందరు కూర్చొని క్యారెక్టర్ ఫైనలైజ్ చేస్తారు ఓకే ఈ క్యారెక్టర్ ఎవరు రైటర్ ఏమంటాడు నేను రాసుకునేటప్పుడు పలానా వాడిని ఊహించుకుంటే ఇచ్చుకున్నా వాడు అయితే బాగుండు అని రైటర్ చెప్తాడు అసోసియేట్ డైరెక్టర్లు వీళ్ళేంటే కనుక సార్ పలానా ఆర్టిస్ట్ అయితే టైమింగ్ ఉంటుంది మనకు కోఆపరేట్ చేస్తాడు పలానా ఆర్టిస్ట్ అయితే బాగుంటుంది కొందరు ఏమంటారు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో సార్ వీడు కొత్త కొత్త ఇప్పుడు ఇప్పుడు వస్తాడు సార్ ఈ పెట్టుకుంటే కొంచెం ట్రెండింగ్ ఉంటుంది ఇలా క్యారెక్టర్ ఫైనలైజేషన్ అనేది ఉంటుంది క్యారెక్టర్ ఫైనలైజేషన్ అని ఉంటుంది సో ఇప్పుడు దీనికి మహేష్ విట్ట బాగుంటాడని అందరు ఫిక్స్ అయ్యి మహేష్ విట్టా పిలుస్తారు వచ్చిన తర్వాత ఏం అంత తీసుకుంటాం సేమ్ సార్ నేను ఇంత తీసుకుంటాను సార్ మన బడ్జెట్ ఎంత మన బడ్జెట్ ఇంత ఉంది ఓకే సార్ పర్లేదు నేను చేస్తాను అని నేను చెప్తాను ఇప్పుడు నాకేంటంటే నేను అయిపోయింది నేను ఒప్పేసుకున్న అంత అయిపోయింది ఇప్పుడు అదే ఆఫీస్కి కొంతమంది క్యాటిటల్ కోసం వెళ్తారు కదా ఈ బ్యాచ్ ఒకటి తయారైంది ఈఎంఐ బ్యాచ్ ఏంట్రా అంటే ఇప్పుడు నాకు ఏఈఎంఐలు లేవు నా కారు ఓను తర్వాత నా ఇల్లు ఓను అన్నీ నా డబ్బులతోనే ఉన్నాయి నా దగ్గర ఈఎంఐ బ్యాచ్ ఏంటంటే వీళ్ళు వచ్చిన స్టార్టింగ్లో బాగా సంపాది చేసుకుని ఒక ముప్పై లక్షలు సంపాదించేసి ఒక ఇరవై లక్షలు డౌన్ పేమెంట్ కట్టి ఈఎంఐలో ఇల్లు తీసుకుంటారు ఒక ఐదు లక్షలు డౌన్ పేమెంట్ కట్టి కారు ఈఎంఐలో తీసుకుంటారు ఇప్పుడు వీడికి నెల అయ్యేసరికి ఒక లక్ష లక్షన్నర ఇవి కావాలి ఈఎంఐలకి ఖర్చులకి వీళ్ళు ఏం చేస్తారంటే ఇలా ఏదైతే మూవీస్ రెడీగా ఉంటాయో స్టార్ట్ అవుతుంటాయో ఆఫీసులకి వెళ్ళిపోయి కాళ్ళ మీద పడిపోయి సార్ ఎంతో కొంత తీయండి సార్ ఎంతో కొంత తీయండి సార్ నాకు కొంతమంది ఫోన్ చేసి చెప్పారు మహేష్ ఈ క్యాటర్కి నువ్వైతే ఐదు లక్షలు మనం బడ్జెట్ అనుకున్నది అది కూడా మాకు ఓకే బట్ వచ్చి కాళ్ళ మీద పడిపోతానరా లక్ష రూపాయలు ఏం చాలంటారా నువ్వేమనుకోకరా పాపము వాడికి ఏదో ఏమో కష్టాలు ఉన్నాయంట సరే ఓకే సార్ ఇచ్చేయండి ఇలా ఇలా కొనిపోతాయి ఇంకా కొందరు ఉంటారు వాళ్ళు ఏంటంటే ఇప్పుడు జబర్దస్త్ కానీ యూట్యూబ్ కానీ ఇన్స్టా కానీ ఏదో ఒక ప్లాట్ఫామ్లో బాగా సంపాదించేసుకున్నారు వీళ్ళు ఏం చేస్తారండి ఇప్పుడు సినిమాలలోకి వచ్చి సార్ ఒక రూపాయి డబ్బులు వద్దు నాకు నా ఫ్లైట్ టికెట్ లేని నా స్టాఫ్ డబ్ల్యు అని నేను వచ్చేస్తా ఇలా ఒక రెండు సంవత్సరాలలో ఒక ఎనిమిది ఒక మినిమం ఒక ఐదు నుంచి ఎనిమిది పెద్ద సినిమాల్లో కనపడతారు మార్కెట్ ఓపెన్ అవుతుంది ఇండస్ట్రీలో ఇప్పుడు డబ్బులు డిమాండ్ చేస్తారు అది అచ్చా అది కూడా ఉంది కొంతమంది ఆర్టిస్ట్లు ఉన్నారు అనేది ఫ్రీగా చేసేస్తారు ఫస్ట్ ఫన్ బకెట్ ఆఫర్ అది ఏంటి మీరే క్రియేట్ చేసుకున్నా ఫన్ బకెట్ ఏంటంటే నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్ టూ థౌజండ్ ఫోర్టీన్ చదువు అయిపోయింది ఎంసీఏ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో కొన్ని జాబులు చేసిన సో ఒక వన్ మంత్ శాలరీ పడగానే నాకు ఎందుకు సాటిస్ఫాక్షన్ లేదు మానేయడము అలా ఇలా నాకు అర్థం కాలేదు ఏంటంటే అరే పొరపాటుని ఇక్కడ ఇరుక్కొని పోతే నెక్స్ట్ ఇంకా సినిమాలకు దూరం అయిపోతామేమో అంటే సినిమాల్లో ఉండే కష్టాలు మనకు తెలియదు కదా ఇక్కడ మనం కృష్ణానగర్లో ఉండే కష్టాలు సో ఐటీ చదువు అయిపోయింది జాబ్ వచ్చేసింది సింపుల్గా అయిపోయింది సో పొరపాటున కష్టపడతామేమో అక్కడికి వెళ్తే ఏమైనా క్లిక్ అవ్వచ్చు కదా మనకు ఉంది కదా అది అని ఒకటి ఉండే డౌట్ సో అప్పుడు ఇంట్లో వాళ్ళని అడిగితే వాళ్ళు వన్ ఇయర్ టైం ఇచ్చారు నేను అడిగిన వన్ ఇయర్ టైం ఇవ్వండి నేను వెళ్తా కృష్ణానగర్కి కింద మీద పడి కష్టపడతా నేను క్లిక్ అవ్వలేదు అంటే మళ్ళీ వచ్చి జాబ్ చేసుకుంటా అనేసి సరే ఓకే అంటారు అప్పుడు ఇక్కడికి వచ్చి నేను డైరెక్ట్ నువ్వు వెళ్ళి నేను అస్టేటర్ అంటే ఫస్ట్ ఫస్ట్ పని రావాలి మనకు పని రాదు పని నేర్పించేవాడు అంత ఈజీగా దొరకడు సో అప్పుడు నేను అనుకుంది ఏంటంటే ఈ ఆర్ట్ ఫిలిమ్స్కి ఇంటర్న్షిప్ వెళ్దాం సో వాటికి ఏం చేయాలంటే ఈ విఎఫ్ఎక్స్ ఎడిటింగ్ అవి రావాలి సో అది నేను నగర్ నగర్లో కోచింగ్ తీసుకున్నాను ఆ టైంలో నెలకు నాలుగు రోజులు క్లాసెస్ ఉంటే మూడు రోజులు ఖాళీగా ఉండేవాళ్ళు ఏం చేయాలి ఏం చేయాలి అనుకున్నప్పుడు ఫన్ వర్క్ డైరెక్టర్ హర్ష అన్న వరకు ఫేస్బుక్లో పోస్టులు పెట్టేవాడు అనమాట సో వాటికి కావాలని ఆయన దృష్టిలో పడాలని చెప్పి ఆయన పోస్ట్ పెట్టగానే కామెంట్ పెట్టడం లైక్ పెట్టడము ఇట్లా కళ్ళల్లో పడ్డా పడిన తర్వాత ఆయన ఎప్పుడు ఏంటంటే రైటర్స్ కావాలి రైటర్స్ కావాలి అనేవాడు నేను టూ థౌజండ్ ఫోర్టీన్ ఏది ఎంసీఏ ఫైనల్ ఇయర్ లో ఉన్నప్పుడు ఒక షార్ట్ ఫిల్మ్ తీసాను ఒక సిక్స్ మినిట్ షార్ట్ ఫిల్మ్ దానికి రైటర్ గా గా నేను తర్వాత ఒక రెండు షార్ట్ ఫిల్మ్స్ రాసుకో ఒక లవ్ స్టోరీ ఒకటి ఒకటి థ్రిల్లర్ ఒకటి ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ డ్యూరేషన్లో రెండు షార్ట్ ఫిల్మ్ రాసుకున్నా ఒకసారి అన్న నేను కలవాలి స్టోరీస్ ఉన్నాయి రైటర్ కావాలన్నారు కదా అంటే సరే రాదాముడు అని చెప్పి పిలిచి మాట్లాడినాడు అప్పుడు ఆయనకి నేను స్టోరీ చెప్పే క్రమంలో యాక్టింగ్ చేసి చూపించిన ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని అంటే నువ్వు యాక్టింగ్ కూడా బాగా చేస్తున్నావు అంటే ఏమన్నా ఎవరు చెప్పలేదు ఎంతవరకు నేను యాక్చువల్ డైరెక్టర్ రైటర్ కావాలని వచ్చిన లేదు లేదు ట్రై చేద్దాం ఏదన్నా అని ఒక రెండు నెలల తర్వాత పిలిచి ఒక పేపర్ ఇచ్చి నాలుగు జోకులు ఉన్నాయి ఏంటివి అంటే దీన్ని వీడియో చేద్దాం అన్నాడు లేదు ఈ శాంటా బ్యాంటా జోక్స్ అలియాబర్ జోక్స్ అనేసి అప్పట్లో కొంచెం బాగా ఫేమస్ అయ్యి ఇది ఇది కదా అప్పుడు ఏంటంటే బ్లాక్ అండ్ వైట్ ఫోన్లలో మనం మెసేజ్ ఫార్వర్డ్ చేశాము ఒక జోక్ టెక్స్ట్ దీన్ని వీడియో చేద్దాము అన్నాడు అంటే నేను క్లిక్ అవుతుంది అన్న అని చెప్పినా ఎట్లా అంటే రెండు నిమిషాల్లో నాలుగు వీడియోలు నాలుగు జోక్స్ అంటే ఇది బాగా క్లిక్ అవుతుంది మనకు ఇప్పటిదాకా చూసుకోవడానికి ఏదో మూవీలో కామెడీ సీన్స్ జబర్దస్త్ తప్ప మనకు లేదు యూట్యూబ్లో అందరు లవ్ స్టోరీలో అది బాగుంటుంది ఇది అని సరే ట్రై చేద్దామని చెప్పి జస్ట్ ట్రై చేసినాం అంతే దానికి కూడా ఏంటంటే మా ఛానల్ ఎండి రవిశంకర్ గారు చెప్పింది ఓ ట్వంటీ ఎపిసోడ్స్ పైలట్ తీయండి పైలట్ ఏది నేను మినిమం డబ్బులు ఇస్తాను పైలట్ తీయండి అది అప్లోడ్ చేద్దాం అది క్లిక్ అయితే కంటిన్యూ చేద్దాం అన్నాడు సో ఆయన పైలట్ షూట్ డబ్బులు లేవు అన్నందుకు మా డైరెక్టర్ ఏం అంటే ఎక్స్టెండ్ డైరెక్టర్లు ముగ్గురు ఉండేవాళ్ళం నేను హర్షకుమన్ అని ఒక అబ్బాయి త్రిశూల్ అని ఒక అబ్బాయి మేము దగ్గర వస్టాండేటం అప్పటికే మేము అందరము ఒక్కొక్క శాఖస్ని తీసుకున్నాము అందులో హర్షకుమన్ అనే అబ్బాయి మూవీస్ స్టోరీస్ రాసుకుంటున్నాడు సో ఇలా మేము ఉన్నప్పుడు వస్టైండ్ థియేటర్ మమ్మల్ని పెట్టి మీరు యాడ్ చేయండి రా డబ్బులు లేవు మనకు యాక్టర్లో అన్నాడు అలా ట్రై చేసినాం అది క్లిక్ అయింది అంతే క్లిక్ అయిపోయింది అంతే ఘోరం కదా అప్పుడు ఫుల్ వైరల్ వార్మూలుగా ఒక జియో రాకముందే మిలియన్స్లో వెళ్ళేటివి అదే కదా ఇప్పుడు జియో ఏమీ లేదు అప్పుడు ఏంటంటే వేసుకుంటే వన్ జీబీ వచ్చేది మనకు ఇప్పుడు రోజు టూ జీబీ తో మా వీడియోస్ మిలియన్స్ వెళ్ళేవి ఇంకా ముఖ్యంగా ఏంటంటే అప్పటికి ఇంకా వైఫై అనేది మనకు అంత ఫారెన్ లో ఎక్కువ అనమాట ఆస్ట్రేలియాలో తర్వాత న్యూజిలాండ్ ఖతరు ఒమన్ తర్వాత అమెరికా ఇట్లా అన్ని చోట్ల నుంచి ఫేస్బుక్ లో మెసేజ్ చేసేవాళ్ళు చూస్తుంటాం బ్రో అది ఇదే అండ్ ఆస్ట్రేలియాలో అయితే మా కజిన్ వాళ్ళు ఉన్నారు అక్కడ తెలుగు వాళ్ళందరిది మీటింగ్ అవుతుంటాయి త్రీ మంత్స్ అందరు కలిసినప్పుడు ఫస్ట్ హాఫ్ అన్ అవర్ మా వీడియో చేసుకొని అందరూ నవ్వుకొని రిఫ్రెష్ గా మీటింగ్ స్టార్ట్ చేసేవాళ్ళం సో అలా అని నేను మెసేజ్ చేసేవాడిని నీకు లో ఉందా చూసావా తెలీదా మన ఫేస్బుక్ ఫ్రెండ్స్ చూడు నిజం మన ఫేస్బుక్ లో ఏ మెసేజ్లు ఉంటాయి ఏమని ఉంటుంది నీది యాంకర్ శివ అని ఉంటుంది నేను చూస్తాను అక్కడ మీ మెసేజ్లు ఏం పెట్టినా నీకు యాంకర్ శివ ఫ్రెండ్ ఫ్రెండే కదా ఫ్రెండ్ వచ్చింది ఏయ్ ఉన్నాయి టూ థౌజండ్ ఎయిటీన్ జనవరి ఇరవై ఏడు ఏ వాయిస్ కిరాక్ ఓకే లైక్ పంపించిన తర్వాత వెల్కమ్ టు వైజాగ్ నేను అప్పుడు దేనికో వైజాగ్ పోయిన టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత హాయ్ అన్న అన్న మీతో ఇంటర్వ్యూ ప్లాన్ చేస్తున్నా టూ థౌసండ్ అప్పుడు నేను నాట్ ఓకే అన్న తర్వాత పార్వతీశం ఇంటర్వ్యూ ఒకటి పంపించినావు తర్వాత హ్యాపీ బర్త్డే అది కాంగ్రాక్సిలేషన్స్ నేను ఫేస్బుక్ మ్యాగ్జిమమ్ ఓపెన్ చేయండి ఇప్పుడు ఇదే ఉంది లాస్ట్ మెసేజ్ ఉన్నాయా ఉన్నాయి ఏ కుప్పలు తెప్పలు ఉంటుంది నీ మెసేజ్లు నేను పెట్టింది అంటే ఇప్పుడు చూడు చూసావా ఎయిటీన్ చూసావా అలా ఉండేది మహేష్ బిట్ట ఈ ఫన్ బకెట్ భార్గవ్ భార్గవ్ ఎలాగా ఎలా వచ్చాడు మీ దాంట్లోకి ఆ అబ్బాయా భార్గవ్ కాడు ఎలాగంటే ఫస్ట్ స్టార్ట్ చేసింది మా ముగ్గురితో త్రిశూలు హర్ష కొమ్మన నేను పైలట్ షూట్ కింద ఫస్ట్ ఒక ఫిఫ్టీన్ ఎపిసోడ్స్ వరకు మేము అప్లోడ్ చేసుకుంటూ వచ్చినాం అప్పటిదాకా ఎవరు పట్టించుకోలేదు ఏం లేదు మేము ఏంటంటే మేమందరం ఫోన్లు చేసుకొని అరే ఈరోజు రెండు వేల వీస్ వచ్చినాయి మనకు అది ఇది అనుకుంటాం ఒక ఫిఫ్టీన్త్ ఎపిసోడ్ తర్వాత బాగా క్లిక్ అయిపోయింది బాగా క్లిక్ అయిపోయిన తర్వాత అప్పుడు ఉదయ్ అని చెప్పి ఒక అబ్బాయిని ఒక ఆవిడ ఇలా బకెట్ అనేది ఒకటి జరుగుతుంది పలాన్ చోట ఆఫీస్ ఉంటది మీరు వెళ్ళి డైరెక్టర్ ని కలవండి మీకు ఛాన్స్ ఇస్తాడు అంటే ఆ అబ్బాయి మధురా లో హాస్టల్లో ఉండేవాడు ఆ అబ్బాయితో పాటు ఇంకొక అబ్బాయి భరత్ బెహ్రా వీళ్ళిద్దరు కలిసి వచ్చారు మా డైరెక్టర్ వీళ్ళిద్దరిని చూడగానే ఇద్దరు మంచి సాలిడ్ పర్సనాలిటీ స్టైలిష్ గా ఉన్నారు ఇద్దరు అరే లేదో బాగున్నారు ఇద్దరు చూడడానికి ఎక్కడ మీది అంటే ఇట్లా ఒరిస్సా శ్రీకాకుళం అది ఇది అంటే మీ స్లాంగ్ బాగుంటుంది కదా సో ట్రై చేద్దాం మిమ్మల్ని కూడా అని వాళ్ళిద్దరిని పెట్టి ట్రై చేసినాడు అప్పుడు ఏంటంటే కనుక భరత్తో పాటు అదే పీజీలో బకెట్ బార్గా ఉండేవాడు వాడు కూడా వచ్చేవాడు సో వచ్చాడు కదా మా డైరెక్టర్ ఏంటంటే ఈ మా దాంట్లో జోక్స్ని క్యాటగిరీస్ డివైడ్ చేసేవాడు ఒక ఏదన్నా ఇది మరి ఎడ్డి జోక్ ఏదన్నా ఉందంటే అది నాతో చేయించేవాడు గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ జోక్ అయితే త్రిశూలైతే సెట్ అయితే ఎవరు సెట్ అయితే వాళ్ళది సో అలా చేసుకుంటూ చేసుకుంటే ఏంటంటే గనుక ఒక ఎపిసోడ్ ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు రావాలంటే దాంట్లో ఫిల్అప్ ఉండాలి కదా అట్లా భార్గవ్ గారు కూడా నన్ను ఏం చేస్తాను ఏం చేస్తాను ఏం చేస్తా అంటే సరే చేరా నువ్వు కూడా ఏదన్నా అని చెప్పేసి వాడిని కూడా పెట్టేవాడు అంటే నావల్లే నడిచింది అన్నట్టు మనం అప్పుడు మాట్లాడేవాడు అండ్ ఇంకోటి అప్పుడు ఏదైతే జరిగిందో దాని తర్వాత ఫన్ బకెట్ ఫుల్ బ్యాడ్ నేమ్ అయిందండి మొత్తం మీరు అందరూ మాట్లాడుకున్నారంటే బ్యాటర్ మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు ఫన్ బార్ బాగా సింపుల్ చెప్తారు అని జబర్దస్త్ అనేది ఉంది దానివల్ల ఒక యాభై మంది ఆర్టిస్టులు ఈజీగా ఉన్నారు పేరు వచ్చిన వాళ్ళు తర్వాత బిగ్ బాస్ అనేది ఉంది బిగ్ బాస్ వల్ల దగ్గర దగ్గర ఇప్పటికి ఎన్ని సీజన్ల వరకు ఒక తొంభై మందికి పేరు వచ్చింది సో అలా మా ఫన్ బకెట్ నుంచి ఒక పదిహేను మంది ఇరవై మంది ఆర్టిస్టులు ఉన్నారు అందరిలో ఫన్ బకెట్ అనే పేరు దాన్ని సృష్టించిన డైరెక్టర్ పెట్టుకోలేదు నా దానివల్ల మేమందరం బతుకుతాము కానీ మేము కూడా పెట్టుకోలేదు కానీ ఈడు పెట్టుకున్నాడు ఈడు ఒక్కడు పెట్టుకున్నాడు ఫండ్ బకెట్ భార్గవ్ అని పెట్టుకున్నాడు తర్వాత ఎక్కడ చూసినా న్యూస్ ఛానల్ చూస్తే ఫండ్ బకెట్ భార్గవ్ ఫండ్ బకెట్ బాడు ఈడు ఏదో చేసేది ఏదో పని చేశాడు మళ్ళీ మన పేరు ఏదైతే మన ఫండ్ బకెట్ పేరు పెట్టుకున్నాడు చూసే వాళ్ళందరూ మనల్ని అడుగుతారు ఏది మీ వాడు ఇది మీ వాడు అది ఇది అని చెప్పి అనుకున్నాం అంతే మళ్ళీ అప్పుడు కదిలింది కదా మళ్ళీ ఎందుకు కదా అయిపోయింది సడన్ గా జోక్స్ లేవు అంటే అక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఏంటంటే సినిమాలు చేయాలని మా డైరెక్టర్ వచ్చేసి అప్ అప్పటికే డైరెక్టర్గా ట్రై చేసి రం రాజీరానికి అసోసియేట్గా పనిచేసి మళ్ళీ ఏదో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వచ్చి మళ్ళీ రిటర్న్ వచ్చి ఇక్కడ మంత్లీ శాలరీ కింద జాయిన్ అయ్యి ఈ చేసుకునేవాడు సో నేనేంటంటే నా గోల్ ఏంటి నేను సినిమాల్లోకి వెళ్ళాలి సినిమాల్లో ఉండాలి అనేసి నా గోల్ సో ఇలా అనుకునే టైంలో అది ఏమైందంటే ఒక యాభై అరవై ఎపిసోడ్లో వరకు వచ్చిన తర్వాత మాకు ఛాన్సెస్ వచ్చినాయి బాగా ఇది నాకు మూవీస్లో ఛాన్సులు రావడము తర్వాత మా డైరెక్టర్కి ఏంటంటే అప్పటికే స్టోరీ రాసుకొని చాలామంది హీరోలకు చెప్పేసి ఒక ప్రొడ్యూసర్ వచ్చి ఆ ప్రొడ్యూసర్ ఆఫీస్ కూడా ఓపెన్ చేద్దాం అంటే మేమందరం ఆఫీస్ అయితే అంటే మాకెంత ఏముంది అంటే సినిమాలు చేయాలి సినిమాలు చేయాలి ఎప్పటికైనా సినిమాల్లోకి వెళ్ళాలి అని తర్వాత మా ఫండ్ పక్క డైరెక్టర్ది ఈ డిమాంటేషన్ వచ్చేసి ప్రొడ్యూసర్ కొద్ది రోజులు ఆపుదామని అని చెప్పి అది పూర్తిగా ఆగిపోయింది సో ఇలా ఆగిపోయింది హండ్రెడ్ ఎపిసోడ్స్ తర్వాత నేను మానేసా మా డైరెక్టర్ మానేశాడు తర్వాత మిగతా వాళ్ళు కంటిన్యూ చేసుకుంటే వెళ్ళేవాళ్ళు మేము హండ్రెడ్ ఎపిసోడ్స్ వరకు ఇష్టం మేము టూ ఫార్టీ ఎపిసోడ్స్ చేసినారు మొత్తం రెండు వందల ఎపిసోడ్లు ఇంకా తర్వాత కంటెంట్ లేదు జోక్ లు ఎక్కడి నుంచి తీసుకురావాలి మేము అది ఆపేసినారు కంటెంట్ లేదు జోక్స్ లేవు అంతే స్టోరీ ఓరియంటెడ్ అంటే ఏదో ఒకటి రాయచ్చు జోక్స్ సింగిల్ లైన్ జోక్స్ ఎన్ని రాస్తాం మనం